హాయ్ హలో గాయ్స్, ఇంకొక మంచి కుకింగ్ వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు నేను చేయబోతున్నాను healthy Raggi Rotta. సో ఇక్కడ నేను చూపించేవన్నీ కావాల్సిన ఐటమ్స్ అనమాట. వెజిటేబుల్స్ మీరు కావాలంటే ఇంకా సొరకాయ, ఇంకా బీట్రూట్ ఇలా చాలా వేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ క్యారెట్, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, జీరా, నువ్వులు, ఉప్పు, పచ్చిమిర్చి. ఫస్ట్ మీకు రాగి పిండి ఎంత కావాలో అంత తీసేసుకొని అన్ని వెజిటేబుల్స్ వేసేసుకోండి. నేను ఇక్కడ క్యారెట్, ఆనియన్స్, పచ్చిమిర్చి, జీరా, సాల్ట్, తెల్ల నువ్వులు వేసేసుకుంటున్నాను అనమాట. సో మీరు బీట్రూట్ యాడ్ చేస్తే ఇంకా కొంచెం రెడ్గా వస్తుంది అనమాట Raggi Rotta. సేమ్ Raggi Rotta ప్లేస్లో బియ్యపిండి యూజ్ చేస్తే కూడా చాలా బాగుంటుంది అనమాట. సొరకాయ వేసుకుంటే చాలా సాఫ్ట్ వస్తాయి రొట్టెలు. వితౌట్ సొరకాయ ఏంటంటే కొంచెం హార్డ్, లైక్ అంత సాఫ్ట్నెస్ మనకి తెలియదు అనమాట. సో కొత్తిమీర ఫ్లేవర్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకా కొంచెం వేసుకోండి. సో ఇందులో కొంతమంది మెంతాకు కూడా వేసుకుంటారండి. సో అది ఇంకొక టేస్ట్ వస్తుంది అనమాట. సో ఫైనల్గా నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ట్రస్ట్ మీ, చాలా అంటే చాలా బాగా వచ్చింది. సో ఏంటంటే మనకి ఇది ఈ రాగి పిండి మీరు మంచిగా మీరు లైక్ సొంతంగా రాగుల్ని తీసుకొని ఆడించుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది అనమాట. దాన్ స్టోర్డ్ వన్ అనమాట. సో ప్యాకెట్లో వచ్చేటి ఏం పెద్ద టేస్ట్ అనిపించదు నాకైతే. సో రాగి పిండిని లైక్ రాగి జావా, రాగి మాల్ట్ ఇలా తాగని వాళ్ళకి ఇలా రొట్టెలాగా చేసి పెట్టినా కూడా అట్లీస్ట్ వాళ్ళు రొట్టె కైండ్లో అయినా రాగి పిండిని తీసుకుంటారనమాట. సో రాగుల వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయండి. It's very good for health. So next అయితే ఇక్కడ ఫైనల్గా అన్ని ఐటమ్స్ వేసేస్తున్నాను. సో వేసిన తర్వాత మీరు ఫస్ట్ వాటర్ వేయకండి, because మనకి క్యారెట్లో కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి ఫస్ట్ అంతా మిక్స్ చేసేసుకొని దాని తర్వాత వాటర్ వేసేసుకొని చపాతీ పిండిలా కలుపుకోవాలన్నమాట. ఇలా నేను చూపిస్తున్నాను కదా. సో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలా కలిపేసి నేను పక్కన పెట్టేసుకున్నాను. యాక్చువల్లీ ఆ క్లిప్ మిస్ అయిందనమాట. సో దాని తర్వాత ఒక 15 మినిట్స్ దాన్ని పక్కన పెట్టేసాను ఆ పిండిని కలిపేసి. దాని తర్వాత చిన్న చిన్న బౌల్స్ లైక్ బాల్స్ లాగా చేసేసుకొని కొంచెం తప్పిలెంట్ లైక్ అద్దుకుంటాం కదా రొట్టెల్లాగా, జొన్న రొట్టెలాగా అలా అద్దేసుకొని దాన్ని ప్యాన్లోకి వేసేసుకొని ఒక అట్లీస్ట్ మీరు సిమ్లో మూత పెట్టుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చేస్తే క్రిస్పీగా వస్తుంది. సో మరీ ఎక్కువ రోస్ట్ చేస్తే చాలా గట్టిగా వస్తుందండి, because మనం సొరకాయ వేయలేదు కాబట్టి. సో ఫైనల్లీ దీన్ని పెరుగుతో పెరుగు ఆర్ ఎనీ ఆకుకూర పప్పుతో తింటే సూపర్ కాంబినేషన్ అనమాట. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అంతే వీడియో. సో నెక్స్ట్ ఇంకొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చేస్తాను. Until then bye. Thanks for watching my video. Subscribe.